శ్రీ వెంకటేశ ఆ పాట వెనకాల ఇందాక ఇన్స్టాగ్రామ్ లో నాకు ఎంత బాగా అనిపించిందో. పండగ వచ్చిందండి,
బాగా
పండగ వచ్చిందండి. ఏమైనా నాకు ఏమో చేసే తక్కువ బిల్డప్ నన్ను చంపుతుంది.
మగతో సుఖం వచ్చింది. మారే నువ్వేం చేసినావా?
ఏం చేసినా తానం చేసినా ఎప్పుడు కాదు కదా, నేను లేచిన కాడ నుంచి నా పని చేసుకోవద్దా?
ఇప్పుడు తాను చేసింది.
ఒక కేజీ మటన్ తెచ్చిన ఫ్రెండ్స్,
అసలు ఈ దండగ బావా, ఎంత రేటు పెట్టి అంత మాసం వచ్చేది.
ఎందుకు కేజీ రాలేదా?
కేజీ అంటే అది ఎనిమిది వందల యాభై రూపాయలు అంట. మళ్ళా
క్వాలిటీ ఫుడ్కి బ్రాండెడ్ కంటెంట్కి ఎప్పుడైనా
ఇందులో అంతగానో ఏముందో క్వాలిటీ నాకు అర్థం కాదు అసలు. నాకు అంత ఎనిమిది వందలు పెట్టేది నేనైతే అసలు వండను కూడా కాదు. నువ్వు ఊకోని తెచ్చి వండటం తప్ప.
కాదు, జీవితం బతుకుతున్నాం అంటే కొన్ని కొన్ని.
మటన్ తింటేనే జీవితం కాదు బావా. ఏడు వందలు పెట్టి చాలా ఐటమ్స్ వస్తాయి.
సరే ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఇంతకుముందు దీనికి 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 వెనకాల ఎంతకాలం క్రితం తిన్న మటన్ నువ్వు ఇంట్లో?
నేనా నేను చాలా సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు తినలే. రౌండ్ గాడు అందరికని తింటాను. ఒక ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
నేను అన్నది అదే కాదు క్వశ్చన్. లాస్ట్ టైం ఎప్పుడు ఎన్ని రోజుల క్రితం తిన్న మటన్ మన ఇంట్లో?
ఈ మధ్య ఎప్పుడు తిన్నావు? ఈ మధ్య ఎప్పుడు తెచ్చినావు ఒకసారి
గుర్తు కూడా లేదు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మటన్ ఒక కేజీ తెచ్చాను. దీనికి ఇంత బిల్డప్ అవసరం ఫ్రెండ్స్?
చూడు, అన్ని బొక్కలే ఉన్నాయి.
బొక్కలు ఉండకపోతే మీరు మెత్తగా చేస్తారా వాళ్ళు? ఆ ఆకులు ఏంది? వాళ్ళ ఆకులు కూడా మేక మేక నుంచి వచ్చినాయా?
మేక మీద వచ్చింది, నేనే వేసా అది బిర్యానీ, ఆ టేస్ట్ వచ్చిందని. ఇప్పుడు అమ్మా
అమ్మా
లాగా
అమ్మా లాగివే అమ్మా లాగివే ఇద్దరే లేవలే.
ఇక్కడ దండం మీద చూడు, దండం మీద ఉంటే చూడు.
మరి అన్నమే చూపి అన్నం మామూలుగా అది పలావ్ ఉండొచ్చుగా బిర్యానీ.
బిర్యానీ అడండుతో గారెలు తిని ఇంక నేను ఎండ కొట్టట్లే. అది ఉబ్బదిస్తుంది బాగా.
ఏందో ఈ పొయ్యే కాలం అట్ట తెస్తుంది, నేను అర్థం కావట్లా ఎండగాలి.
ఎండ కొట్టట్లేదు ఇవాళ, తగ్గింది. కాకపోతే ఉబ్బు బాగా ఇస్తుంది.
నీకు ఇంకో చైన్ కూడా ఇచ్చిన నేను నెక్లెస్ అదే వేసుకోవట్లేదే.
అది వేసుకునే సందర్భం
ఎప్పుడు కాశీహారం కాశీహారమా స్వాతిహారమా?
అది వేసుకునే అది వేసుకుంటా.
కాశీహారమా స్వాతిహారమా నాగరాజారమా?
నాగరాజు ఆహారం.
అది వేసుకుంటున్నావు.
అందరు స్వాతి అని ఎందుకు అనుకోవాలి, మన పేరు మనం కూడా తీసుకోవాలి.
కళాహారం స్వాతి ఎవరు మరి?
నన్ను పెట్టిన
నీళ్ళు పోయి పులుసు పోయి గట్టిపోయి అలా నేను చెప్పింది కదా. ఎట్ట అంటే
కొడుకు తినొద్దు,
అది ఎంతలే పలస కలిపి వాడికి పులుసు ఎక్కువ పోయి కారం ఎక్కువ పోయి.
వాడికి కూడా తినాలి. మనం తింటే కాదు,
నా కారం ఎక్కువ. మొన్న నేను అమరావతి పోతే కారం వేయరా పోలే సపోజ్ వచ్చినాయి అంటే వాళ్ళకి పాపాలు వస్తున్నాయి.
మనం తిన్నది ఎక్కుతుంది.
మన తెలంగాణలో ఎక్కువ తింటామంటే నమ్మట్లేదు. మామూలు తినండి మంట పుడుతుంది నాకు, ముక్కు నుంచి నీళ్ళు కారాలా, అట్లంటే నాకు ఇష్టం. ఏందమ్మా రోహన్, నీకు మటనా చికెనా చేపలా?
మూడు అంట, మూడు.
ఏంట్రా ఓరు నాయన తినేదిలే పెట్టేది బిల్డప్ వాడు.
మంచిగా అయిపోయినాయి. ఇందులో కాదు.
ఇది పంప ఇది తాగితే దొరుకుతారు ఎండకి.
వాడు ఎండ కెట్ట కొడుతుంది. పిల్లగాళ్ళు పిల్లగాళ్ళని ఎండకు మోయొద్దు కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఎండ బాగా కొడుతుంది, బయటికి పోయొద్దు పిల్లగాళ్ళని. ఓకేనా ఫ్రెండ్స్? చూసారుగా, హ్యాపీ ఉగాది, ఎంజాయ్ పండగ. ఓ వాడు నిన్న నాకు ఎంజాయ్ పండగ వాడు బర్త్డే వీడియో చేయమని చెప్పి నేను మర్చిపోయాను. ఓకే, నీ దాదులే.
ఏంటది?